శ్రీ లక్ష్మీ నృసింహస్వామి జయంతి ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ చతుర్దశి అనగా ఇరవై రెండు మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు జరుపుకుంటారు. ఈ నరసింహ ఈ జయంతి ఉత్సవాల యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని ఇంట్లో కానీ దేవాలయంలో కానీ పారాయణ చేసుకోవడం అధిక శుభఫలితాలు లభిస్తాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ లక్ష్మీ నృసింహస్వామి జయంతి హిందూల పండుగల్లో చాలా ఆధ్యాత్మిక ప్రాముఖ్యం కలిగి చాలా మహిమాన్వితది. అకాల మృత్యు భయం కలిగినప్పుడు, కుజ శని రాహువులు వ్యతిరేకంగా జాతకాల్లో ఉన్నప్పుడు, వాటి అంతర్దశలో ఇబ్బందులు కలుగుతున్నప్పుడు, గాలి లేక మంత్రప్రయోగములు చేతబడులు పిశాచ దుష్టగ్రహ బాధలు వంటివి కలిగినప్పుడు, అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నప్పుడు, మానసిక సమస్యలు వస్తున్నప్పుడు కానీ ప్రత్యేకంగా శ్రీ శ్రీ నృసింహస్వామి ఆరాధన చేయడం ద్వారా ఈ బాధల నుంచి కూడా, ఈ సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. ఈ లక్ష్మీ నృసింహస్వామి అవతరించిన పుణ్య తిథి అయిన వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు స్వామి జప పూజాదులు నిర్వహించిన వారికి సర్వబాధలు తొలగుతాయి. అంతేకాక ప్రతి సంవత్సరం శ్రీ నృసింహస్వామి జయంతిని విధిగా జరుపుకుంటారు మన హిందువులు. శ్రీమద్ భాగవతంలోని షష్ఠ స్కందంలోని శ్రీ నరసింహావతార కథను పారాయణం చేసి సుదర్శన నరసింహ గాయత్రి మంత్రములను జపించిన వారికి స్వామివారి పరిపూర్ణ రక్ష అనుగ్రహము లభిస్తుందనగా స్వామివారి దర్శనము సాక్షాత్కారం కూడా లభిస్తుంది. ధర్మ సంస్థాపన కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన ప్రధాన అవతారాలు మొత్తం పది. ఆ క్రమంలో శ్రీ నరసింహ అవతారము భగవంతుని యొక్క అవతారంలో నాలుగవది. శ్రీహరి సింహరూపాన్ని ధరించడానికి ధర్మ సంరక్షణ, ఆర్తజన పరిపోషణ ప్రధాన లక్ష్యాలుగా ఈ అవతారంలో కనిపిస్తాయి. శ్రీ మహావిష్ణువు నరసింహస్వామిగా అవతరించడం వెనుక తన భక్తుడి మాటను నిలబెట్టాలన్న సంకల్పం కూడా ఉంది. తన సేవకుడిని శాపవిముక్తుడిని చేయాలన్న దయా పరమతత్వం కనిపిస్తుంది ఈ అవతారంలో. ఈ రెండింటిని మించి మరో కోణం దాగుంది. భగవంతుడు సర్వాంతర్యామి అన్ని యుగయుగాలుగా చెబుతున్న మాటే. అయితే ఆ మాటను ఎవరూ నిరూపించలేదు. నరసింహ అవతారంలోనే ఈ దివ్య సత్యం తొలిసారిగా రుజువైంది. ఇందు గలడందు లేడని సందేహములదు చక్రి అన్న తీరులో ఆ స్వామి దర్శనమిచ్చాడు. ప్రహ్లాదుడు ఆయన యొక్క కుమారుడు. కశ్యప ప్రజాపతి దితి దంపతులకు జన్మించిన వారే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. హిరణ్యాక్షుడు అధర్మ మార్గంలో నడుస్తుంటే శ్రీ మహావిష్ణువు అతన్ని సంహరిస్తాడు.
తన సోదరుడిని వధించిన విష్ణువును ఎలాగైనా మట్టుబెట్టాలనుకున్నాడు హిరణ్యకశిపుడు. వెంటనే బ్రహ్మ గురించి కఠోర దీక్షతో తపస్సు చేశాడు. విధాత ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అతి తెలివితో గాలిలో కానీ, ఆకాశంలో కానీ, భూమిపై కానీ, నీటిలో కానీ, అగ్నిలో కానీ, రాత్రివేళ కానీ, పగటివేళ కానీ, దేవ దానవ జంతు మానవ జాతుల చే జాతుల చేత కానీ, ఇంట్లో కానీ బయట కానీ తనకు ఏ ఆయుధంతో మరణం సంభవించకూడదని కోరుకున్నాడు. బ్రహ్మ ఒక చిరునవ్వు నవ్వి సరేనని వరాన్ని ప్రసాదించాడు. బ్రహ్మనే మాయ చేసి అంత గొప్ప వరం పొందినందుకు విర్రవీగుతూ ముల్లోకాలను ముప్పుతిప్పలు పెట్టసాగాడు హిరణ్యకశిపుడు. స్వర్గం మీదకు దండెత్తి ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించాడు. దేవతలను తరిమి తరిమి కొట్టాడు. ఎక్కడ ఎవరు ధర్మాన్ని అనుసరిస్తున్నా, శ్రీ మహావిష్ణువును ఆదరిస్తున్నా నానా హింసలు పెట్టేవాడు. ఆ దుర్మార్గం చివరకు విష్ణుభక్తుడైన కారణంగా కన్నకొడుకు ప్రహ్లాదునికి కూడా హింసించే స్థితికి దిగజారింది. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి వంశాంకురం, గారాల పట్టి బాలుడు. తల్లి గర్భంలో ఉండగానే భాగవత ధర్మాలను నారదుడి ద్వారా తెలుసుకున్న మహోన్నతుడు, హరిభక్తుడు. అది హిరణ్యకశిపుడికి నచ్చలేదు. ఎన్ని హింసలు పెట్టినా పసివాడు తట్టుకుంటూనే వచ్చాడు. చివరకు ఒక రోజున నరసింహస్వామి అవతరించాల్సిన సమయం రానే వచ్చింది. తండ్రి కొడుకుల వాదోపవాదాలు సాగుతూనే ఉన్నాయి. క్రోధంతో హెచ్చరిల్లిన పెచ్చరిల్లిపోయిన హిరణ్యకశిపుడు ఎక్కడ ఆ శ్రీహరి అని పెడబొబ్బలు పెడుతూ ఎదురుగా ఉన్న స్తంభాన్ని చూపించి ఆ స్తంభమునన్ చూపగలవే చక్రిన్ గిక్రిన్ అని ఎగతాళి చేశాడు. అలా చూపించకపోతే లేకపోతే సంహరిస్తానంటూ స్తంభాన్ని గట్టిగా చరిచాడు. అలా స్తంభాన్ని కొట్టగానే ఆకాశం బద్దలైనట్లు పెద్ద శబ్దం వచ్చింది. ఆ వెంటనే నిప్పుల వాన కురిసినట్టయింది. స్తంభం నుంచి నరసింహస్వామి అవతరించాడు. చక్రం, ధనుస్సు, నాగలి, వజ్రాయుధం, మీనం వంటి శుభరేఖలతో ఆయన పాదాలు కనిపించాయి. ఆ పాదపద్మాలు కదలుతుంటే భూమి కంపించింది. మణులు చెక్కిన మువ్వల వడ్డాణంతో పచ్చని వస్త్రాలు ధరించాడా స్వామి. చేతులలో శంఖం, చక్రం, గద, ఖడ్గం, కుంతం, తోమరం లాంటి ఆయుధాలు ఉన్నాయి. మెడలో అందమైన పుష్పమాల వేసుకున్నాడు. కాళ్లకు కడియాలు, మణులు పొదిగిన హారాలు, భుజకీర్తులు, కంకణాలు, మకర కుండలాలు, కిరీటం లాంటి ఆభరణాలతో దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. నడుము నుంచి పైదాకా సింహం ఆకారంగాను, నడుము నుంచి కింది దాకా నరుడి రూపంగాను నరసింహమూర్తిగా దర్శనమిచ్చాడు. హిరణ్యకశిపుడు తన శక్తి కొద్దీ స్వామితో పోరాడాడు. అంతిమ విజయం ధర్మానిదే, భగవంతుడిదే అయింది. అటు మనిషి ఇటు జంతువు కాని రూపంలో, అటు పగలు ఇటు రాత్రి కాని సమయంలో, అటు ఆకాశము ఇటు భూమి కాని చోట తన తొడ మీద హిరణ్యకశిపుడిని పుచ్చుకొని సంహరించాడు ఉగ్ర నరసింహుడు. ఆ అసుర సంహారంలో వాడి గోళ్లే ఆయుధాలుగా అయ్యాయి. హిరణ్యకశిపుడి మరణాంతం చూసిన సకల దేవతా మునిగణులు స్వామిని కీర్తించి పుష్పవర్షాన్ని కురిపించాయి. అయినా ఉగ్రత్వం తగ్గలే, శాంతించలేదు. చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన ప్రస స్వామి ప్రసన్నుడయ్యాడు. స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు. సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో, కొండ గుహల వలె గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి, అగ్ని జ్వాలల వంటి కోరలతో, జ్వాల వలె వేలాడే నాలుకతో, మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో, పద్దెనిమిది బాహువులతో, పరమా పరమాయుధాలైన సుదర్శన, శంఖ, ఖడ్గ, అంకుశ, పాశు, పరుష, ముసల, కుశ, పద్మములను హస్తముల నిడుకొని గదాధరుడై మెరుపుతీగ వలె వేయి సూర్యుల కాంతితో ప్రకాశిస్తున్నాడు ప్రకాశించాడు. ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం. శ్రీ నరసింహస్వామి తొమ్మిది మూర్తులుగా భారతదేశంలో వేరు వేరు పేర్లతో ఆరాధించబడుతున్నాడు. మన ఆంధ్రప్రదేశ్లో సింహాచలము, మంగళగిరి, అలాగే అహోబిల క్షేత్రము, సింగరాయకొండ లేక సింహగిరి దగ్గర ఉన్న మాల్యవంతమని మాల్యాద్రి, మాలకొండ అని కూడా అంటారు. ఇలాగా క్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో వెలిసి ఉన్నాడు. అవి ఏమిటంటే జ్వాలా నరసింహమూర్తి, ఆ పేర్లు అహోబిల నరసింహము, మాలోల నరసింహము, ఛత్రపట నరసింహము, పావన నృసింహము, క్రోధ నృసింహము, కారండవ నృసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము అని మూర్తులతో పేర్లతో పిలువబడుతున్నారు. నరసింహ మంత్రములు పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులోనూ ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చేతుల మీదుగా కాలినప్పుడు చితిపై తగులబడుతున్న వారి శరీరంను అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి. ఇక్కడ విగ్రహ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు చేత శంఖచక్రాలు, పక్కన లక్ష్మీదేవితో క్షీరసముద్రంలో శయనించిన ఇలాంటి మూర్తి మరెక్కడా లేదు. ఏకేన కరణేన చక్రమపరేణ శంఖం అన్యేన సింధూతనయా మవలంబ్య తిష్టన్ అని రూపం వర్ణిస్తూ ఇంకా భోగీంద్ర భోగి పడిరాజ పణిరాజిత పుణ్యమూర్తి అని శంకరాచార్యుల వారు పాహి పాహి అని ప్రార్థించగా వారి అద్వైతమును పటాపంచలు చేస్తూ నేనున్నానని ఆవిర్భవించారు స్వయంభూమూర్తి అయిన బద్రీనాథ్ వద్ద నరసింహుడు. నరసింహస్వామి రూపం చాలా వింతైనది. తల సింహం, శరీరం మనిషిది. రాసులలో సింహరాశి శిరస్సుగాను, కుంభరాశి మానవ శరీరంగాను సూచించే సింహం కుంభ రాశులకు ప్రతీక రూపం. ఈజిప్ట్లో సరిగ్గా దీనికి వ్యతిరేకంగా మనిషి తల, సింహం శరీరం, పెద్ద పర్వతాకారం కలిగి శిల్పం స్కిన్స్ నరసింహస్వామిగా సరిగ్గా వ్యతిరేకమైన మూర్తి. ఇది కుంభం సింహం రాసుల కలయిక లగ్న సప్తమాలుగా కనిపిస్తుంది. మఘా నక్షత్రం సింహరాశి, ధనిష్ట కుంభరాశి, అలాగే రోహిణి జ్యేష్ఠలకు కలిసి ఇవి భూదేవికి పునాదులైన నాలుగు స్తంభాలుగా వర్ణింపబడినాయి పూర్వకాలంలో. రష్యా, టిబెస్టు, లిబియా లిబియా అరబ్ దేశాలు, దక్షిణ అమెరికా రాష్ట్రాలు, పంజాబ్, చైనాల్లో ఈ నాలుగు రాసులు సూచిస్తాయి. ఏదో రూపంలో ఈ దేశాలు వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటాయన్నమాట. ఇంకో ఇక్కడ విశాఖుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన కార్తికేయుడు. విశాఖ అయిన విశాఖ ఏ నమః అని సుబ్రహ్మణ్య స్వామి సహస్రనామాల్లో వస్తుంది. అగ్నికుమారుడైన వాడే ఈ సుబ్రహ్మణ్య స్వామి. స్వామి మంత్రములు కూడా బహు విధములుగా అనేక ఉపయోగాలకు చెప్పబడ్డాయి. మృత్యుంజయ నరసింహము, సుదర్శన నరసింహము, లక్ష్మీ నరసింహము, వరాహ నరసింహము, అలాగే గ గండబేరుండము నరసింహము వంటివి అనేక వివిధ బీజాక్షరాలతో సంపుటితో ఉన్నాయి. అలానే శ్రీ లక్ష్మీ నృసింహ ద్వాదశ నామ స్తోత్రము, శ్రీ నృసింహ లక్ష కరావలంబ స్తోత్రము, నృసింహ సహస్రనామము, శ్రీ నృసింహ మంగళ నవరత్నమాలిక, శ్రీ నవనారసింహ మంగళము ముఖ్యమైన ఆపదల నుండి రక్షించే స్తోత్రాలు. స్వామివారిని పూజించే విధానాన్ని ఇప్పుడు చూద్దాం. శ్రీ నృసింహ జయంతి నాడు బ్రహ్మముహూర్తంలో లేచి స్వామివారి మూర్తిని కొబ్బరి నీళ్లతో, తేనెతో, పాలతో శ్రీ సూక్త పురుష సూక్త సమన్విత అభిషేకించి శ్రీ నృసింహ సహస్రనామ స్తోత్రం జపం చేయాలి. ఆ పైన ఉపదేశానుసారంగా నరసింహ మంత్రం జపించి స్వామికి వడపప్పు పానకము నివేదన చేయాలి. శ్రీ చంద్రంతో స్వామివారిని పూర్తిగా అలది శీతల శీతలోపచారములు చేసి కర్పూర హారతినిచ్చి పుష్పాంజలి నీయవలను. దినమంతా ఉపవాసం ఉండి శ్రీమద్ భాగవతంలోని నరసింహావతార ఘట్టం పారాయణం చేయవలను. సాయంత్రం సంధ్యాకాలమున ముందే స్వామికి పంచదీపాలు వెలిగించి తిరిగి పూజ పూజ చేయవలను. లక్ష్మీ నరసింహస్వామిని తర్వాత లక్ష్మీదేవిని అష్టోత్తర నామాలతో పూజ చేయాలి. శ్రీ మహాలక్ష్మి సమేత నరసింహస్వామికి చక్కెర పొంగలి, క్షీరాన్నము, పానకము, పులిహోరతో పాటు మహానివేదన చేసి శనగలు ప్రసాదమిచ్చి పూజానంతరం భుజించ భోజనం చేయవలను. దీనికి ముందు రోజు తర్వాత రోజు కానీ బ్రహ్మచర్యంతో నుండి చాపపైన కానీ దర్భాసనంపై కానీ నిద్రించాలి. శ్రీ నరసింహ మంత్రమును కలశం పెట్టి నిమ్మకాయలను అభిమంత్రించి బాధితులకు ఇస్తే శత్రు ప్రయోగ బాధలు, అకాల మరణ భయం, కోర్టుల కేసుల వల్ల ఇబ్బందులు తొలగడము, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వారిపై శత్రుభీతి, జైలు భయం కలిగినప్పుడు వాటిని నివారించవచ్చు. సంసారంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడినప్పుడు, గొడవలు ఏర్పడినప్పుడు శ్రీ లక్ష్మీ నృసింహస్వామూర్తులను మండలం పాటు అనగా నలభై రోజుల పాటు లేదా పదహారు రోజులు కానీ శ్రీ మహావిష్ణువు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్రంతో అర్చించి సువాసినులకు భోజనం పెట్టి తాంబూలంతో శనిగలు, పసుపు, కుంకుమ, పూర్ణం బూరెలు దానమిచ్చి వారి ఆశీర్వచనములతో అక్షింతలు తలపై ధరించాలి. దీనివల్ల అనుకూలత కలిగి దాంపత్యంలో అనుకూలత కలిగి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, సుఖశాంతులు కలుగుతాయి. నృసింహ జయంతి నృసింహ జపం చేసేవారు పోరు పెట్టి ఏడుస్తున్న పిల్లల్ని ఎత్తుకున్నా కూడా వారికి స్వస్థత కలుగుతుంది. ఇలాంటి మహాపర్వదినంలో ఎవరైతే పగలు ఉపవాసం చేసి సాయంత్రం సత్సంగము, అఖండ నారాయణ మంత్ర జపం చేసి ధ్యానంలో కూర్చున్న వారికి మంచి ఆధ్యాత్మిక అనుభవాలు కూడా కలుగుతాయి. సాధకులందరూ విధిగా పాటించవలసిన మహాపర్వకాలం ఈ వైశాఖ పూర్ణిమ కూడా. ఈ మహాపూర్వకాలంలో శ్రీ నరసింహస్వామిని ఆరాధించి వారికి వారి యొక్క సమస్యలు బాధా నివారకం అయిపోయి పరిపూర్ణ ప్రయోజనం కలుగుతుంది. ప్రతివారు ప్రతి ఒక్కరు కూడా విధివశాత్తుగా ఏమైనా సమస్యలు ఉంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఉపాసించిన సర్వబాధల నుండి విముక్తులు అవుతారు. ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరుణా కటాక్షాలు లభించాలని, సర్వబాధల నుంచి విముక్తి కలగాలని, సుఖశాంతులు కలగా కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.